హాయ్ అండి, AMMU NANI OFFICIALకి welcome. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను మా ఇంట్లో అయితే ఈరోజు బగారా వేస్తున్నా. మాకు బిర్యానీ రైస్ చేయడం తక్కువ, కాకపోతే బగారా రైస్ అనేది ఎక్కువ చేస్తాను. ఈ గ్లాస్ తోటి ఒక 3 గ్లాసెస్ తీసుకుంటున్నా. 3 గ్లాసుల బియ్యం పోసిన. ఇప్పుడు ఇవి వాష్ చేసేసుకుందాం, కడిగేసుకొని నానబెట్టేసుకుందాం ఒక 15 నిమిషాల పాటు. ఇలా వాటర్ వేసేసుకొని నానబెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. కావాల్సిన పదార్థాలు బగారా రైస్కి చూశారు కదా. ఇప్పుడు మనం బగారా వేయడానికి గిన్నె పెట్టేసుకుందాం గ్యాస్ మీద.
సరిపడినంత నెయ్యి వేసుకుందామండి. మీ గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ని నొక్కండి.
ఆ నెయ్యి అంతా కరిగిన తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం.
ఇప్పుడు బగారా రైస్కు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం.
ఇది మొత్తం కరిగిపోయింది. సిమ్లో పెట్టేసుకుందాం, ఎందుకంటే అవి మొత్తం మాడిపోతాయి కదా. మనం సిమ్లో పెట్టేసుకొని స్లోగా వేయించుకుంటే దాని ఫ్లేవర్ అనేది ఆ నెయ్యిలోకి దిగుద్ది మొత్తం. అంతే అండి, సింపుల్. మగ్గినవన్నీ మగ్గిన తర్వాత ఇప్పుడు మనము వాటర్ వేసుకుందాం. నేను 3 గ్లాసెస్ బియ్యం పోసాను కదా, 3 గ్లాస్కి నేను 5.5 వాటర్ వేసుకుంటా. ఎందుకంటే బాస్మతి రైస్ కదా, కొద్దిగా మెత్తగా అవుతే బాగుండదు కాబట్టి 5.5 వాటర్ వేసేసుకుంటా. మంట పెంచుకుందాం కొద్దిగా, మీడియం సైజులో పెట్టేసుకొని మనకు కావాల్సినంత సాల్ట్ వేసుకుందాం. అంటే కూరలో వేసుకుంటాము, కొద్దిగా లైట్గా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి, వాటర్ మరుగుతున్నాయి. ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకుందాం. వాటర్ మరుగుతున్నాయి చూడండి. ఇప్పుడు బియ్యం వేసుకుందాం, బాస్మతి బియ్యం. కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి, వేడి ఉంటుంది, తగులుతుంది. ఆల్రెడీ నానిపోయి ఉన్నాయి కాబట్టి మనం వాటర్ కొద్దిగా తక్కువ తీసుకుంటే సరిపోతుంది. అన్నం అనేది మంచిగా పుల్లలు పుల్లగా మంచిగా అవుతుంది అన్నం. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ అవి ఉడుకుతుంటే మనం కలపలేం కదా, విరిగిపోతుంది బియ్యం అనేది. ముందే కలిపేసుకుంటే మంచిగా ఉంటుంది. రైస్ అయిందండి, ఇదిగోండి చూడండి ఎలా అయిందో. కొద్దిగా పైన నెయ్యి వేసుకుందాం, బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, కొద్దిగా నెయ్యి వేసుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. నెయ్యి చాలా మంచిదండి ఆరోగ్యానికి, చిన్నపిల్లలకైతే ఇంకా చాలా మంచిది. మా ఇంట్లో అయితే నేను నెయ్యి బయట కొనుక్కానండి, ఇంట్లోనే తయారు చేస్తాను. ఆ వీడియో కూడా నేను షార్ట్ వీడియోలో పెట్టిన, ఒకసారి చూడండి, మీకు నచ్చుద్ది. అయిందండి బగారా రైస్. ఇలానే చేస్తామండి ఇంట్లో. పైన గార్నిష్ కోసం కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. గార్నిష్ చేయాలి కదా, చాలా బాగుంటుంది.